మిత్రులందరికీ నమస్కారం, జై శ్రీరామ్. మిత్రులారా, మీరు అందరూ ఒకటి గమనించాలి. ఈ మధ్యన ఒకటి పాత రాక్షసే కొత్త రూపం సంతరించుకుంది. మారుతున్న కాలంతో పాటుగా తను కూడా రూపాలు మార్చుకుంటూ హిందూ అమ్మాయిల పాలిట శాపంగా మారుతుంది. అదేంటంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం ర్యాపిడో ఎంత ఫేమస్ అయిందో, ర్యాపిడో సర్వీసు, ర్యాపిడో బైకు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఈ ర్యాపిడో బైకులు ముస్లిం యువకులు దాంట్లో రాయల్ ఎన్ఫీల్డ్ లాంటి బైకులు కూడా వాడుతున్నారు. అది ఎక్కడంటే సాఫ్ట్వేర్ ఏరియాలలో ముఖ్యంగా అక్కడ తిష్ట వేస్తూ, ఎవరైతే అబ్బాయిలు బుక్ చేస్తే క్యాన్సిల్ చేస్తూ, ఎప్పుడైతే ఫీమేల్ బుక్ చేసినని తెలిసిందో అక్కడ యాక్సెప్ట్ చేస్తూ, అదే టైంకు డైలీ అక్కడ ఉంటూ, ఎవరన్నా అమ్మాయిలు వాళ్ళకి కొంచెం కూడా గ్యాప్ ఇచ్చిర్రు అని అనిపించిందంటే వాళ్ళని ట్రాప్లో దింపి లవ్ జిహాద్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఇది కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇట్లాంటి మీడియాలో రావు మిత్రులారా, గమనించాలి. ఇంకోటి ఏంటంటే, సాఫ్ట్వేర్ అమ్మాయిలకి జనరల్ నాలెడ్జ్ చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సబ్జెక్ట్ నాలెడ్జ్ తోటి వాళ్ళు సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిపోయి ఉంటారు. అంటే అందరికీ ఉండదని కాదు, నైంటీ పర్సెంట్ అయితే ఈ అవేర్నెస్ ఉండదు. దయచేసి అందరికీ చేరే విధంగా ఈ వీడియోను షేర్ చేయండి. ఈ లవ్ జిహాద్ గురించి, దీంట్లో ఉండే రకరకాల రూపాల గురించి వీలైతే ప్రతి అమ్మాయితోటి, ముఖ్యంగా హిందూ అమ్మాయిలకు దీనిపైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో క్రిస్టియన్ అమ్మాయిలకైతే వాళ్ళకి చర్చిలలో చెప్తున్నట్టుగా మనకు తెలిసింది, సిక్కులకు గురుద్వారాలు కూడా చెప్తున్నట్టు తెలిసింది. కానీ మన హిందువులకి గుళ్ళో అలాంటి చెప్పరు. కాబట్టి దయచేసి మీరే కొంచెం పెద్ద మనసు చేసుకొని ఈ వీడియోని అమ్మాయిలకు చేరేటట్టుగా, లేదంటే మీరైనా వీడియోలు చేసి అందరికీ చేరేటట్టుగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.